శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు గురువారం రోజు అంటే అమావాస్య మరుసటి రోజు పసుపు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు, ధనం నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. 100కి 100% కుబేర్లవుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. గురువారం రోజు పసుపు డబ్బాలో ఎవరైతే దీన్ని పెడతారో వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ధనానికి లోటనేది రాదు. పసుపు గురించి మనందరికీ తెలుసు కదా. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలు తెస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు అనేది అందరి ఇళ్లలో కూడా ఉంటుంది. కొంతమంది వంటగదిలో వాడే పసుపుని పూజల్లోకి కూడా వాడేస్తూ ఉంటారు. కానీ అలా వాడకూడదు. అలా చేస్తే మహాపాపం తగులుతుంది. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపును తాకుతాం కదా, అలా తాకడం వల్ల ఆ పసుపు అపవిత్రం అయిపోతుంది. అటువంటి పసుపుని పూజల్లో వాడితే పాపం తగులుతుంది కనుక ఎప్పుడైనా పూజ గదిలో ఒక పసుపు డబ్బాను, వంటగదిలో ఇంకొక పసుపు డబ్బాను పెట్టుకోవాలి. రెండింటినీ కలిపకూడదు. వంటగదిలో పసుపు డబ్బాలో పసుపును వంటల్లోకి వాడుకోవాలి. పూజ గదిలోని పసుపు డబ్బాలోని పసుపును పూజలకు మాత్రమే వాడాలి. అలా వాడితేనే 100కు 100% ఫలితం ఇస్తుంది. ఇక ప్రత్యేకంగా వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో గురువారం రోజు దక్కుట వేస్తే చాలు, మీ జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ గురువారం రోజు పసుపు డబ్బాలో ఏం వెయ్యాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే ధన సంపాదన పెరగాలని ఆశపడుతూ ఉన్నారో, ధన సమస్యలు పోవాలని కోరుకుంటూ ఉన్నారో, ధన ఆకర్షణ కలగాలని అనుకుంటూ ఉన్నారో వారు చక్కగా గురువారం రోజు ఉదయం మీ పనులన్నిటికీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఒక చిన్న పేపర్లో కొద్దిగా జీలకర్రను, ఒక దాల్చిన చెక్క ముక్కను, 3 లవంగాలను, 3 యాలకులు వేసి చిన్న పొట్లంలాగా కట్టండి. ముందైతే ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ పేపర్లో కొంచెం జీలకర్ర వేయండి. అంటే అర స్పూన్ అంత జీలకర్రను వేయండి. జీలకర్రకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. జీలకర్రకు మన కష్టాలు తొలగించే గొప్ప శక్తులు ఉన్నాయి. జీలకర్రతో ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. కనుక ముందు జీలకర్ర వేయండి. ఆ తర్వాత మీ పేపర్లోనే దాల్చిన చెక్క ముక్కను కూడా వేసేయండి. దాల్చిన చెక్క అనేది సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. దాల్చిన చెక్క అంటే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం. దాల్చిన చెక్క మంచిని తెచ్చిపెడుతుంది, చెడును పోగొడుతుంది. ఆ తర్వాత 3 లవంగాలను, 3 యాలకులు కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. లవంగాలతో మరియు యాలకులతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థాలు, చాలా మంగళకరమైనవి. కాబట్టి వీటన్నిటిని కూడా పేపర్లో వేయండి. తర్వాత వీటన్నిటిని చిన్న పొట్టంలాగా కట్టండి. కొంచెం ధూపాన్ని ఈ పొట్లంలోకి చూపించండి. తర్వాత ఈ పొట్లాన్ని కుడి చేతిలో పట్టుకొని మాకున్నటువంటి ధన సమస్యలన్నీ పోవాలి, లాభం కలగాలి, ధనం నాలుగు వైపుల నుంచి రావాలని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ పొట్లాన్ని తీసుకువెళ్ళి పసుపు డబ్బాలో వేసేయండి. ఇలా చేయడం వల్ల అనేక మార్గాల ద్వారా ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. ఆర్థికంగా బాగుంటుంది. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి అందరూ కూడా పసుపు డబ్బాలు ఈ పొట్లాలన్నీ వెయ్యండి. ఇలా వేసిన పొట్లాన్ని 3 నెలల తర్వాత తీసేసి పారే నీటిలో పడేయండి. ఈ 3 నెలల్లోపే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు సాటిస్ఫై అయ్యేంత వరకు ధనం వస్తుంది. ఒకవేళ మీ సమస్యలు తీరకపోతే మళ్ళీ ఇంకొకసారి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోండి, ఫలితం వస్తుంది. కాబట్టి అందరూ కూడా పసుపు డబ్బాలు ఇది వేసి సుఫలితాలను పొందండి. రేపు గురువారం అమావాస్య మరుసటి రోజు కాబట్టి అమావాస్యకి ఎంతైతే శక్తులు ఉంటాయో అమావాస్య మరుసటి రోజు పాడ్యమి కూడా చాలా మంచి శక్తులు ఉంటాయి. అయితే ఈ రోజు సాయంకాలం రహస్యంగా 6 గంటల్లోపు ధనియాల పొడితో ఈ పరిహారం చేస్తే చాలు, కూర్చున్న తరగని ఆస్తి కలిసి వస్తుంది. ఒక్క రోజులోనే మీరు అద్భుతాలు చూస్తారు. అద్భుతమైన శుభ ఫలితాలు వస్తాయి. మీకున్నటువంటి కష్టాలు పోతాయి, సమస్యలు పోతాయి. కష్టాలు సమస్యల నుంచి బయటపడే మార్గం తెలుసుకుంటుంది. ధనియాల నుంచి మంచి సువాసన కలిగి ఉంటాయి కదా. ఎప్పుడైనా ఏదైనా ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నప్పుడు వంటగదిలో ఉండే 2 ధనియాల గింజలు తీసుకుని నోట్లో వేసుకుంటే ఖచ్చితంగా ఆ పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. గురువారం రోజు ధనియాలతో ఈ చిన్న పరిహారం చేస్తే ఆర్థిక కష్టాలు పోతాయి, ధనం వస్తుంది. అంతేకాదు శత్రు బాధలు కూడా పోతాయి. దుష్ట పీడలు, దుష్ప్రభావాలు కూడా ఇలా ఎటువంటి పీడలు ఉన్నా సరిపోతాయి. మన పూర్వీకులు మనకన్నా దృఢంగా ఆరోగ్యంగా ఉండేవారు కదా. అందుకు కారణం వారు ప్రకృతికి అనుగుణంగా జీవించేవారు. షుగర్ నివారించడంలో ధనియాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మధుమేహం రాకుండా ఉండడానికి కూడా ధనియాలు బాగా పనిచేస్తాయి. ధనియాల పొడి కొలెస్ట్రాల్ని నియంత్రణలో ఉంచుతుందన్నమాట.
ధనియాలు ఒక గ్లాసు నీటిలో చేర్చి మరిగించి చల్లని తర్వాత వడకట్టి తాగితే కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇలా కొన్ని రోజుల పాటు చేస్తే అద్భుతమైన ప్రయోజనం కనిపిస్తుంది. ఇలా ధనియాలకు పరిహార పరంగా ఎంతో మంచి ఫలితాన్ని అందిస్తాయి. ధనియాలను పొడి చేసి ఆ పొడితో చిన్న పరిహారం చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి గురువారం రోజు ధనియాల పొడితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంటే ఎవరైతే గురువారం రోజు ఈ పరిహారాన్ని చెయ్యాలి అనుకుంటున్నారో వారు ఒక గ్లాసును అలాగే ఒక అర స్పూన్ ధనియాల పొడిని తీసుకొని చెట్లు ఉండే చోటుకి వెళ్ళండి. ఎవరు తిరగకుండా ఉండాలి. ఆ ప్లేస్లోనే చెట్లు ఉంటాయి కదా, ఇలాంటి ప్లేస్ ముందే చూసి పెట్టుకోండి. ముందు ఆ ప్లేస్లో ఏదైనా ఒక చెట్టు కింద కూర్చుని చిన్న గొయ్యిని తవ్వండి. అంటే మీరు గ్లాస్ తెచ్చుకున్నారు కదా, ఆ గాజు గ్లాసు పట్టేటట్టు గొయ్యి తీయండి. మామూలు గ్లాసు, ప్లాస్టిక్, ఇత్తడి, స్టీల్ ఏ గ్లాస్ తెచ్చుకునైనా సరే పర్వాలేదు, ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు గొయ్యి తీసిన తర్వాత గ్లాస్లో ధనియాల పొడిని వేసి మీ కుడి చేయని ఆ గ్లాస్ మీద మూతలాగా పెట్టి, దేవుడా, నాకు తీవ్రంగా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పోయి ధన రాబడి రావాలి, తరతరాలకు తరగని ఐశ్వర్యంతో నేను నా కుటుంబం తరతరాల వరకు సంతోషంగా జీవించాలని మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఈ గ్లాసును ధనియాల పొడితో సహా గొయ్యితో పెట్టి మట్టితో పూడ్చేయండి. ఆ తర్వాత మీరు నిలిచిన చోటే మీ చుట్టూ 11 సార్లు స్వీయ ప్రదక్షిణ చేసుకుని అక్కడి నుంచి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. త్వరలోనే మీరు కోరిన విధంగా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీకంతా మంచి జరుగుతుంది. ఉదయం లేచినప్పటి నుంచి సాయంకాలం 6 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. కాబట్టి మీరు కూడా రేపు గురువారం రోజు ఒక గ్లాసు అంటే ఒక గ్లాసు మరియు ధనియాల పొడితో ఈ చిన్న పనిని చేస్తే ధన సమస్యలన్నీ కూడా తొలగించుకొని ఆనందంతో జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.